Anantapuram జిల్లా కేంద్రంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవ సభను నిర్వహించనున్న నేపథ్యంలో ఏర్పాట్లు శరవేగంగా కొనసాగుతున్నాయి. సూపర్ హిట్ కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, డిప్యూటీ సీఎం pawankalyan తో పాటు బీజేపీ అగ్రనేతలు కూడా హాజరు కానున్నారు. దాదాపుగా ఈ సభకు నాలుగు లక్షల మంది హాజరవుతున్నట్లు కూటమి ప్రభుత్వ నేతలు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో అనంతపురం జిల్లా కేంద్రంలోని నిర్వహిస్తున్న విజయోత్సవ సభ ఏర్పాట్లపై మా ప్రతినిధి రవితేజ మరింత సమాచారాన్ని అందిస్తారు.
ముఖ్యమంత్రి chandrababu నాయుడు కూటమి ప్రభుత్వాలు అమలు చేస్తున్న హామీలపైన విజయోత్సవ సభను ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించి అనంతపురం జిల్లా కేంద్రంలోని శ్రీనగర్ కాలనీ మైదానంలో పెద్ద ఎత్తున సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, మన ప్రస్తుతం సీఎం సభ ఎక్కడైతే ఏర్పాటు చేస్తారు, ఈ సభకు సుమారుగా మూడున్నర లక్షల నుంచి నాలుగున్నర లక్షల వరకు హాజరవుతారని చెప్పేసి కూడా పెద్ద అంచనా వేశారు. అయితే దీనికి సంబంధించి కూడా కూటమి ప్రభుత్వం నేతలందరూ కూడా దానిపైన కసరత్తు చేస్తున్నారు. మొత్తంగా మనం చూడొచ్చు, ఈ ఏర్పాట్లన్నీ కూడా చాలా చకచకా జరిగిపోతున్నాయి. ఏదైతే మరొక్క రోజు మాత్రమే సమయం ఉండడంతో పెద్ద ఎత్తున ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. ఏదైతే ఆ స్టేజ్ నుంచి ముందర గ్యాలరీల వరకు ఏర్పాట్లన్నీ కూడా జరిగిపోతున్నాయి. ఏదైతే ఆ ముఖ్యమంత్రి సభకు ఏకంగా ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు పాటు డిప్యూటీ సీఎం pawankalyan, అలాగే బీజేపీ అగ్రనేతలు అందరూ కూడా, వారితో పాటు కూడా రాష్ట్రంలోని నూట అరవై నాలుగు మంది కూటమి పార్టీ ఎమ్మెల్యేలు, మిగిలిన వివి విఐపీలు వివిఐపీలు కూడా అందరూ ఈ సభకు హాజరు కానున్న నేపథ్యంలో ఏర్పాట్లను పకడ్బందీగా చేస్తున్నారు. ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బారిగేట్లు కూడా బాగా బారిగేట్లు కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి ఉంది. ఏ ఒక్కరు కూడా అయితే ఈ ప్రోగ్రాంకు వస్తున్న ఆ జనం ప్రజలైతే ఎవరైతే ఉన్నారో ఎవరు కూడా ఇబ్బంది పడకుండా అందరికీ కూడా నీట్గా బారిగేట్లలో వాళ్ళ చైర్లు కూడా వేసే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా తీసుకుంటే కనుక ఓవరాల్గా ఇక్కడ చూడొచ్చు మనము, సుమారుగా దాదాపు వంద ఎకరాల్లో ఈ సభ ప్రాంగణం అంతా కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే సుమారుగా పనులన్నీ పూర్తి అయిపోయి వస్తున్నాయి. మరొక ఒకరోజు మాత్రమే సమయం ఉండడంతో రాష్ట్ర నాయకులందరూ కూడా, నాయకులతో పాటు ఆ మంత్రులందరూ కూడా అనంతపురంలోనే మకాం వేసి సీఎం సభకు సంబంధించిన ఏర్పాట్లపైన క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలుక్కోకుండా, అలాగే వచ్చిన వారికి కూడా ఎటువంటి ఇబ్బందులు కలుక్కోకుండా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నారు. ఇప్పటికే ఆ సభ ప్రాంగణంలో మనం ప్రస్తుతం ఉన్నాము. అయితే ఏదైతే సభ కూడా సాయంత్రం జరగబోతుంది. అయితే అటు సాయంత్రం జరగబోయే సభకు ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా కూడా ఆ ఫ్లడ్ లైట్స్ ఏర్పాటు చేస్తున్నారు. పవర్ సిస్టమ్ కూడా మొత్తం అంతా సెట్ మెయింటైన్ చేస్తున్నారు. ఏదైతే ట్రాఫిక్ కూడా సభకు రావాల్సిన ఆ వెహికల్స్ కావచ్చు, ఇతరత్ర ఏమున్నా కూడా సభకు సమీపంలో ఉన్న ఖాళీ స్థలాలు అన్నిట్లో కూడా ఏవైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో అక్కడంతా కూడా మొత్తంగా క్లీన్ చేసేసి అక్కడ మాత్రమే పార్కింగ్ చేసే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే నగరంలో కూడా ట్రాఫిక్ ఆ ఏదైతే సభ జరిగే రోజు ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇప్పటికే ముందస్తు జాగ్రత్తలు చేపట్టి సభకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మనం ఏదైతే సభ జరగబోతుందో అక్కడే ఉన్నాం. పనులన్నీ కూడా పూర్తిగా కొనసాగుతున్నాయి. దీని ఈ పనుల ఏర్పాట్లపైన కూడా జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, అలాగే జిల్లా ఎస్పీ జగదీష్ బాబు కూడా ప్రత్యేక చొరవ తీసుకుని ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయని చెప్పేసి కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వారితో పాటు కూటమి పార్టీ నేతలు కూడా అనుక్షణం ఆ సభ ప్రాంగణం వద్దనే మకాం వేసి అలాగే పనులు ఎలా జరుగుతున్నాయి, అయితే ఒకరోజు సమయం ఉన్న ఒకరోజు మాత్రమే సమయం ఉండడంతో పనులు త్వరగతిన పూర్తి చేసేందుకు అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ చేస్తున్నారు. కెమెరామెన్ అఖిల్తో Raviteja, mega nine news, Anantapur.